చలి చావగొడుతుందంటే ఏమో అనుకున్నానండి బాబు. అసలు ఉదయం నుంచి నైట్ వరకు చలి, ఎండనే రావట్లేదు. ఉదయము చలి, మధ్యాహ్నం చలి, నైట్ చలినే ఉంది. ఈ చల్ల చలికి చల్లన్నం ఏం తింటామనేసి వేడి వేడిగా పుదీనా రైస్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ దీనికోసం పుదీనాను కడిగి పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో పుదీనాను పచ్చిమిర్చిని రెండు మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. నా దగ్గర ఇంట్లో బిర్యానీ స్పైసెస్ అయిపోయాయి, అందుకని ఉన్న వాటితో అయితే వేసేసి కొంచెం జీలకర్ర, ఆనియన్ వేసి బాగా వేగిన తర్వాత దాంట్లో టమాటో, బంగాళదుంప, క్యారెట్ వీటన్నిటిని వేసి ఉడికించి మనం మిక్సీ పట్టుకున్న పుదీనానైతే వేసి బాగా కలుపుకున్న తర్వాత రైస్ వేసి సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసి ఒక గ్లాస్కు రెండు గ్లాసుల నీళ్ళు పోసేసి కుక్కర్ మూత పెట్టేస్తే వేడి వేడి పుదీనా రైస్ అయితే సూపర్ అబ్బా. నేనైతే ఈరోజు నాలుగు ముద్దలు ఎక్కువగానే తిన్నాను. వీడియో నచ్చితే లైక్.